కావద్దు ఇక.
సామరస్యపూర్వకంగా అందరం కలిసి ఉందామంటే కలిసి ఉందాం, లేదు గొడవే కావాలనుకుంటే పెద్దలు. దీనికి ఎందుకు ఇది అంత అవసరం మనకు? రోడ్డు మీద కాదు, ఇళ్ళలో కాదు.
రోజు శుభాకాంక్షలేనండి, క్రిస్మస్ శుభాకాంక్షలు చెప్పుకుంటూ వెళ్తున్నాం.
నేను అంటున్నా, నేను దసరా శుభాకాంక్షలు తెలియడానికి మేము ఇంటికైనా పోతామా? నువ్వు కలిస్తే నాకు మిత్రుడు కనుక నేను నీకు దసరా శుభాకాంక్షలు అండి అని చెప్పి తెలియజేస్తా. నువ్వు కూడా అదే విధంగా ఈ క్రిస్మస్ నాడు నీ పన్ను చేయి,
మనం గణేష్ నిమజ్జనం ఇవన్నీ చేస్తాం కదండి, ఊరేగిస్తాం కదా, అలాగే మమ్మల్ని కూడా
చేస్తాం. నేను గణేష్ ఇప్పుడు నేనేమంటున్నా, గణేష్ వినండి, మీరు గణేష్ నిమజ్జనానికి
గణేష్ నిమజ్జనం చేసి
సెక్యులర్
నేను గణేష్ నిమజ్జనానికి నేను నీ ఇంటికి వచ్చో వాళ్ళ ఇంటికి వచ్చో రోడ్డు మీద దుకాణం పెట్టా.
మేము రోడ్డు మీదే కదా,
నేను చెప్తా వినండి, నేను ఇక్కడ వినాయక విగ్రహాన్ని ప్రతిష్ఠించుకొని ఆ 9 రోజులు పూజలు చేసుకొని దాన్ని నిమజ్జనం మాత్రమే చేస్తాను. నేను నీ ఇంటికి వచ్చో రోడ్డు మీద పోయో ఏ చేయను.
మేము కూడా ఒక రోజే కదండి,
ఇంటి మీద కాదు కదా, మేము
నేను ఒకటి చెప్తా
మేము
రోడ్డు మీదే వెళ్తున్నాం,
వినండి,
ఈ పూటే కదా,
చూసారు కదా.
మీరు వ్యాన్ తీసుకొని వెళ్తారా ఇంకేమైనా మనకు గొడవ అవసరమా?
మేము ఈ పూటే కదండి, ఈ పూటే కదా
నేను
కొడుతుంది మేము.
మేము.
ఒకటే చెప్తున్నా, మీరు నేను
అరే మేము గొడవ గురించి
మేము తమ్ముడు, మేము
మీరు తమ్ముడు కాదు చెప్పే వినండి, మీరు
అంతే కదా సార్,
గొడవ గురించి
మత ప్రచారం చేయడానికి
అంతే కదా
రాలేదు,
ఏ చట్టం కూడా
సార్, మేము పూటే కదా,
ఒప్పుకోలేదు. మేము
ఓ పూట వేయడానికి లేదు, అసలు వేయడానికి లేదు.
మేము పూటే కదా సార్.
మీరు వ్యాన్ తీస్తా అంటే సంతోషం, తీయ అంటే ఇంకో విధమైన పద్ధతులు, ఎన్నో పద్ధతులు ఉంటాయి
అట్ట కాదు సార్,
ముందుకెళ్తా ఉంటాం,
దానికి.
ఇప్పుడు మీరు ఓ పూట
ముందుకెళ్తా ఉంటాం మేము, అంతే.
ముందుకు ఎందుకు వెళ్తావు?
ముందు కాదు, ఊళ్ళో కూడా పోవద్దు.
బయటికి వెళ్ళానని చెప్తుంటే మళ్ళీ ఊళ్ళోకి వెళ్తా అంటావు.
మరి ఏం చేస్తాం, మాకు చెప్పుకుంటూ పోతూ ఉంటాం కదా.
ఏం చేయడానికి లేదు, వద్దు, ప్రచారం చేయడానికి వీలేదు.
మీకు ప్రాబ్లం అనుకోండి, మీరు చెప్పండి.
నేను అంటున్నా ప్రాబ్లం కాదు. నేను ఒక అంటే ఈ రాష్ట్రంలో కానీ వినండి, ఈ రాష్ట్రంలో కానీ వినండి, ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ మత ప్రచారం చేయకూడదని ఒక చట్టమే ఉన్నది.
మీది ఒక్కరిదైతే మీకు ఇష్టం లేదనుకోండి మానేయండి, వినొద్దు, వెళ్ళిపోండి.
మత ప్రచారం చేయొచ్చు, అయితే బలవంతం చేయకూడదు అన్నారు.
మీరు
అది
మరి ఇప్పుడు మీరు చేసేది ఏంది?
బలం ప్రచారం చేసి ఎవరు మిమ్మల్ని బలవంతం చేసావా సార్?
బయట చేసుకోపో నువ్వు ఎక్కడో పోయి. నేను అంటున్నా నా ఊళ్ళోకి నువ్వు రావడానికి లేదు, నా
అదే కదా సార్,
మిమ్మల్ని ఏమన్నా అడిగామా?
ఊళ్ళోకి నువ్వు రావడానికి లేదు అంటున్నా నేను.
మిమ్మల్ని బలవంతం చేయలేదు కదా.
నా ఊళ్ళోకి రావడానికి లేదు అంటున్నా నేను.
ఆ.
నువ్వు ఎవరు చెప్పడానికి
మత ప్రచారం చేసుకోమని ఆర్టికల్ 25, 27,
మరి మీరెవరు?
ఎవడు నువ్వు నా
28
గ్రామ పెద్దగా
చెప్పడానికి అంటున్నా
ఉంది సార్.
ఆయన చెప్తున్నాడు,
నేను
తర్వాత పర్మిషన్ కూడా ఉంది.
అది విషయం.
I'm Indian Hindu.
ఆ,
మేము కూడా అదే కదా,
నువ్వు
మేము కూడా అదే,
ఆ,
హిందువా? బొట్టు పెట్టుకో మరి, కాబట్టి
మేము కూడా అదే కదా.
ఆ,
బొట్టు పెట్టుకో.
పెట్టు పెట్టు ఏం చేస్తాం?
పెట్టుంటే చెప్పనిస్తారా?
జై
ఆ,
చెప్పండి సార్.
శ్రీరామ్ అంటాము, జై జై
ఆ, ఆ.
ఆయన పెట్టుకుంటే
శ్రీరామ, జై శ్రీరామ, జై జై శ్రీరామ్ అంటాను నేను.
మీరు అందరూ కూడా ప్రచారం చేయడానికి సిద్ధమే. బొట్టు చెప్పాలి కిందంతా సత్యన బొట్టు చెప్పవే. అందరు మంచిగా నామాలు చూస్తుందా?
అవి
మీరు క్రిస్టమస్ మత ప్రచారం చేసుకొని క్రైస్తవ మత
వద్దు వద్దు,
అంటే మీరు
ప్రచారం చేసుకోరు, మీ ఇష్టం. ఇక
మీరు వద్దు
చెప్పినట్టు మేము వినాలా?
మీరు
అలా కాదు,
వద్దు,
చెప్పినట్టు నేను లేకపోతే
మీరు చెప్పినట్టు మేము వినాలా?
మీరు వద్దు
మేము కొండక్క మేమేం చెప్పినామా?
నేను అంటున్నా
వద్దు వద్దు.
అలా కాదు కాదు.
మేము భారతీయులు అండి, మీరు భారతీయులు, మేము
మీరు ఒక విషయం వినండి, మీరు ఇంతమంది
అట్లా కాదు
భారతీయులము.
మీరు సిఐనా ఎస్ఐనా?
బ్రదర్,
అదే కాదు, మేము భారతదేశంలో పుట్టాము కదా.
ఓకే, నేను ఆయనకే చేస్తా,
మీరు సిఐనా ఎస్ఐనా?
చేయండి,
పర్మిషన్ ఉంది, చెప్పండి.
అడగండి అడగండి.
చెయ్.
మీరు చట్టాన్ని చేతుల్లో తీసుకుంటున్నారండి.
అడగండి కాదు. నేను ఒక విషయం చెప్తున్నా,
You don't have rights.
పర్మిషన్ ఉందండి, మాకు పర్మిషన్ ఉంది సార్.
మీకేముందో మాకు అదే ఉంది. మీరు ఏమడగలరో మాకు అదే ఉంది.
నేను ఒక విషయం చెప్తా వింటారా
మీకు
ఇగో సార్
మీరు?
ఏ రైట్స్ ఉన్నాయో
మీరు సీఐకి
పర్మిషన్ ఉంది.
మాకు ఆ రైట్స్ ఉన్నాయి.
మీరు
చెప్పమంటారు కదా, మీరే పోయి
అర్థమైందా?
మీరైనా చెప్పండి.
సీఐకి మా నమస్తే అండి, మా ఊళ్ళో మత ప్రచారం చేయనిస్తలేదు సార్ అని చెప్పు చెప్పు.
నేను ఇదిగోండి, ఇదిగో ఇచ్చారు, పర్మిషన్ ఉంది సార్.
అలా కాదు, మాకు పర్మిషన్ ఉంది,
అయ్యో
ఇదే ఎవరు
ఇదిగో మేము తీసుకున్నాం.
ఇదిగో పర్మిషన్ ఉంది, ఇదిగో
ఇచ్చారు నీకు? ఎవరు ఇచ్చారు ఇటు?
చట్టాన్ని చేతుల్లో తీసుకోకండి సార్,
ఇచ్చిందంటే పోలీసు వాళ్ళు ఇచ్చారంటే ఎవరు ఇచ్చారంటారండి?
ఎవరు ఇచ్చారు ఇటు?
మీరు అడగ,
చట్టాన్ని చేతుల్లో తీసుకోకండి, మీరు
పర్మిషన్ ఉందని చూపించడానికి ఇటు.
చూపించేదే ఉంది.
చట్టాన్ని చేతుల్లో తీసుకోకండి.
ఇదిగో పర్మిషన్, పర్మిషన్
మీరెవరు? మీకు ఎందుకు చూపించాలి?
నేను అంటున్నా మత ప్రచారం చేయడానికి మీరెవరు?
మీకెందుకు చూపించాలి?
మా ఊరండి ఇది, మా ఊరు కాబట్టి మేము అంటున్నాం.
మీరెవరు మత ప్రచారం చేయడానికి మీరెవరండి?
సిఐ అయితే మేము చూపిస్తాం,
ఉంది, ఉంది,
నేనంటా నువ్వు సీఐ గారి దగ్గర కంప్లైంట్ చేస్తూ పాను,
ఆ.
సిఐ ఎస్ఐ అయితే మేము
ఈ పలానా వెంకటేశ్వర్లు అనే
పర్మిషన్
చూపిస్తాం.
వ్యక్తి నన్ను ఊళ్ళోకి రాణిస్తలేరు, మత ప్రచారం చేస్తానని చెప్తూ బా,
ఇచ్చారండి. అట్ట కాదు సార్, పర్మిషన్
అలా కాదు,
నేను వస్తా.
ఇచ్చారండి.
మేము చెప్పమట.
ఇది వాళ్ళ దగ్గర అవసరం లేదు కదా, మాకు ఇచ్చారండి.
నేను రాని నిన్ను, నేను చేయని అని మైక్ తీసుకెళ్తా నేను. నువ్వు కంప్లైంట్ చేసుకోపో నా మీద,
మేము
మాకు పర్మిషన్ ఉంది,
మీ ఇంటికి రాట్లే,
దౌర్జన్యం చేస్తున్నావు కాబట్టి కంప్లైంట్ చేసుకోపో.
రాజ్యాంగం ఉంది, లేదు.
మీ ఇంటికి రాట్లే,
ఎవరండి మీరు? నాకు అర్థం కాదు. ఈ దేశాన్ని భ్రష్టు పట్టించడానికి పుట్టిన
అలా
ఏం అవసరం
దరిద్రులు మీరంతా.
తప్పు తప్పు
లేదు.
ఇగో సార్, ఇగో సార్,
నేను అంటున్నా కాదని చెప్పి
అన్ని మతాలను గౌరవించాలా?
త్రాగుబోతులు సార్, సార్
అన్ని మతాలను గౌరవించాలి.
ఈ దేశాన్ని వినండి,
త్రాగుబోతులు మార్చడానికంటే
ఈ
ఈ
కాదు
దేశంలో అన్ని మతాలు గౌరవించాలి.
దేశాన్ని భ్రష్టు పట్టించిన భ్రష్టులు.
నేను చెప్తాను చెప్తాను చెప్తానండి.
త్రాగుబోతులు మారండి అని చెబుతాం.
నేను చెప్తానండి.
మేము ఏం చెప్తాం చెప్పండి?
ఉతలే సనాతన ధర్మం ఇలా ఉతలే.
నేను పాస్టర్ని ఆగండి.
మతాలు
వ్యభిచారులు మార్చండి అని చెబుతాం.
నీ యేసుక్రీస్తు
నేను
గౌరవించండి అని చెప్తాం.
పుట్టిండు, నీ యేసుక్రీస్తు పుట్టిండు, ఈ బైబిల్ని నేను చెప్తా.
పాస్టర్ ఇంకా ఆగండి, నేను చెప్తా. నేను లోకల్ పాస్టర్.
అదే సార్, అదే చెప్తున్నాం.
మతాలను గౌరవించాలి, అది దేశం చెప్పింది.
సనాతన ధర్మంలో ఉన్నటువంటి నీతి నియమాల్ని
సార్
అన్ని మతాలను గౌరవించాలి,
పాటించు.
సార్ జనాలకు
అవన్నీ వద్దు మీతోటి.
అన్ని మతాలను గౌరవించాలి,
మారండి, ఇగో ఇగో జీవితాలు మార్చుకోండి అని చెప్తున్నాం.
నేను అంటున్నా వద్దని, వద్దన్నా నేను అంటున్నా వద్దని.
వేరే మతాలను దూషించకూడదు.
మీరు చేస్తారా?
మేము తప్పేమని చెబుతున్నామా?
నేను చెప్తా వద్దని నేను చెప్తున్నా. మీరు చేస్తారా మానేస్తారా?
అదే కాదు,
రెండు చెప్పండి.
త్రాగుడు మానేయడం అన్న తప్పండి. ఒక చెప్పండి.
మీరు తాగుడు గురించి తినడం
ఓ అయ్యా
అదే మానవని
గురించి మాట్లాడుతున్నారు రాబా.
చెప్పండి చెప్పండి.
చెబుతున్నామండి.
నేను అంటున్నా మీరు మత
దొంగతనాలు మానుకోండి, అబద్ధాలు
వెంకటేశన్న,
ప్రచారం చేద్దని చెప్తున్నా.
మానుకోండి అని చెబుతున్నాం.
వెళ్తారా ఆగుతారా? రెండు చెప్పండి.
వెంకటేశన్న, వెంకటేశన్న, నేను చెప్తాను,
మీరు వేరే వాళ్ళ మతాలను
మీ
నేను చెప్తాను, నేను
కించపరచకండి,
ఈ ఊరిని బాగు చేద్దామని
చెప్తాను.
అందరికి ఇవ్వండి.
చెబుతున్నాం సార్.
ఏ పాస్టర్ గారు దయచేసి, నేను కూడా పాస్టర్నే.
చెప్పండి చెప్పండి
అన్న మాకు చాలా సన్నిహితుడు, లోకల్లో.
చెప్పండి సార్. ఓకే సార్ చెప్పండి.
జర దయచేసి మీరు
రమేష్ రారా,
నా ఇటు రానా.
అన్న దయచేసి అన్నమాట.
అన్న చెప్తాను.
అన్న చాలా ఒక లీడరు.
ఓకే మంచిదే,
సరే అన్నకు ఆవేశం వచ్చింది అంటే
ఏ మేము కాదంటలేము.
కాదంటే సార్.
మీరు కూడా ఇప్పుడు మన తాగిపోతున్న గురించి కాదు, మీకు పర్మిషన్ ఉందా?
మీ ఉంది
ఉంది ఉంది.
రైట్.
ఉంది ఇవ్వమంటున్నా కదా.
ఒకటి ఆగండి, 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 ఆగండి,
ఆయన
అది కాదు.
జర ఆగండి అయ్యా.
చట్టబద్ధంగానే చేస్తున్నాము, చట్టకు వ్యతిరేకంగా ఏం లేదు.
అరే
అయినా మా ఊర్లోకి ఇటువంటి రావడానికి మాకు ఇష్టం లేదు.
లేదు, నేను అంటాను నువ్వు యేసుక్రీస్తు మహాసభ చేసుకుంటావు కాలేజీలో, అక్కడికి వస్తా నేను, అక్కడ చెప్పుకోను నాకు అంతే తప్ప ఊరు తిరిగి చెప్పడానికి కానీ ఊరు
అంతే, ఊర్లోకి వచ్చి చెప్పడానికి లేదు.
ఆగండి, ఆగండి, ఆగండి అన్న.
తిరిగి చెప్పడానికి కానీ లేదు. ఎవరు ఇచ్చింది పర్మిషన్?
వెంకటేశ్ అన్న, వెంకటేశ్ అన్న, నేను చెప్తా ఆగండి.
మీదేనా మొత్తం ఇదంతా?
మీరు
ఎవరు ఇచ్చిర్రు?
ఇదంతా మీదేనా?
వినరు.
సిఐ గారు ఇచ్చిర్రా?
పర్మిషన్
సిఐ గారు ఇచ్చిర్రా?
సిఐ డిఎస్పీ ఇస్తారన్నా.
అయ్యా అదే పాస్టర్ గారు, మీ పాస్టర్ మీరు
ఇగో
ఆయన మాట్లాడండి, మాట్లాడండి,
మీరు పాస్టర్ అయినా బ్రదర్?
అయ్యా సిఐ ఇచ్చారు, డిఎస్పీ
చెప్పండి,
నేను చెప్తాను కదా,
ఇస్తారు, తప్ప కాదు.
చెప్పండి, మీరు చెప్పండి, మీరు చెప్పండి, మీరు మాట్లాడండి.
మీరు అనవసరంగా ఆవేశం పడుతున్నారు.
దయచేసి ఆగండి పాస్టర్ గారు.
పాస్ గారు
నేను లోకల్లో అన్న మాకు సన్నిహితుడు జరా, దయచేసి మీరు
ఇక్కడ మత ప్రచారం చేసి మీరు
అదే భయ్ సాబ్.
అట్లా ఆగండి, నేను మాట్లాడుతున్నా కదా అన్నతోని.
కలిసిన వాళ్ళ మధ్యన చిచ్చు పెట్టద్దు. నేను అంటే
లేదు
వచ్చాను సార్.
వెళ్ళండి మీరు ఇక్కంచి, వెళ్ళండి మీరు ఇక్కంచి.
లేదు, మేము చచ్చి పెడతలేము.
మతాలను గౌరవించడం మన భారతదేశ లక్ష్యం.
ఆయన కూడా మతాన్ని గౌరవిస్తాడు. మన
చెప్పనా చెప్పనా
అన్ని మతాలను గౌరవించాలి,
భయ్యా భయ్యా ఆర్గ్యుమెంట్ మీకు అవసరం లేదు, మనకు అవసరం లేదు.
పాస్టర్ గారు చెప్పండి. పాస్టర్ గారు చెప్పండి.
మీకు దయచేసి మీరు ఎందుకు వచ్చారు ఆ పని చేసుకుంటున్నారు
చెప్పండి, చెప్పండి.
నమస్తే.
కదా,
అంటే
అంతే.
అన్నతో చెప్తున్నా లోకలోడు రేపు
అదే.
చెప్పండి.
చెప్పండి చెప్పండి
అన్నట్టు అన్నాడు కదా, చర్చ్ పాస్టర్నే.
ఓకే సార్ చెప్పండి.
చెప్పండి చెప్పండి.
దయచేసి మీరు పాస్టర్ గారు, ఆయన ఒకసారి ఏమన్నాడు, ఇక్కడ చేయకని అన్నాడు.
మేమేం అంటలేము, మేము పోతాం కదా ముందు.
ముందుకెళ్తాం,
ముందుకెళ్తున్నాం, వెళ్ళడం లేదండి, ఆ ఊరే నాది.
చెప్పండి
ముందుకెళ్తున్నాం.
వేరే ఊరికి వెళ్ళండి మీరు, ఇంకెక్కడికైనా వెళ్ళండి, మా ఊళ్ళో రాకురు మీరు.
ముందుకెళ్తాం.
మీకు ఆర్గ్యుమెంట్ అవసరం లేదు.
లేదు, మేము చేయదలుచుకోలేదు.
నేను లోకల్ పాస్టర్ తమ్ముడు.
నేనేం చెప్తున్నాను, మీరు మా ఊళ్ళోకి రావద్దు, ఇక్కడికి రావద్దు.
గట్టిగా మాట్లాడతాను,
మీకు ఇష్టం లేకపోతే మేము చెప్పము కూడా.
సరే, మీకు విషయం తెలుసా?
మీకు ఇష్టం లేకపోతే చెప్పము, మీకు చెప్పము కూడా.
మీరు తలబండిన
మీకు ఇష్టం లేకపోతే,
సార్ మీరేం చెప్పాలంటే సార్ సార్ ఇగో
మేధావులు మీరు. మీరు ఇన్ని రోజుల నుంచి కూడా మీ చర్చి కథ చెప్పాలి, మీ మసీద్
మీకు ఇష్టం లేకపోతే మేము చెప్పము.
మీరేం చెప్పాలంటే నాలుగు మాట మంచి మాట చెప్పండి సార్ అని చెప్పండి సార్.
కథ చెప్పాలి, మీ చర్చి కథ చెప్పాలి. మా దేవాలయానికి వస్తే రోజుకి 500 మంది భోజనాలు పెడతాను. తిరుమల తిరుపతి దేవస్థానం ఎవరన్నా ఒకరిని మతం మారమని చెప్పిందా?
ఎవరిని మతం మారమని చెప్పము మేము, చెప్పము, చెప్పము.
శివాలయంలో రోజుకి 500 మంది భోజనం పెడతారు. మీరు చెప్పేది అదే కదా. వెళ్ళండి మీరు ఇక్కడి నుంచి, వెళ్ళండి మీరు ఇక్కడి నుంచి, వెళ్ళండి మీరు ఇక్కడి నుంచి, వెళ్ళండి మీరు ఇక్కడి నుంచి, వెళ్ళండి.
ఓకే సార్, ఓకే
అరే.
నేను అంటున్నా మీకు మర్యాదపూర్వకంగా చెప్తున్నా, వెళ్ళండి మీరు, వెళ్ళండి, మీరు వెళ్ళకూడదు.
అవసరం లేకపోతే మేము చెప్పని చెప్పము.
వెళ్ళిపోతాం.
వెళ్ళిపోండి, వెళ్ళిపోండి.
మీకు వాదన అవసరం లేదు, మీరు వెళ్ళిపోవాల్సిందే.
మీకు అవసరం లేకపోతే
పోమన్నప్పుడు మీరు వెళ్ళిపోండి.
సూపర్ సూపర్, ఇది సూపర్.
వెళ్ళిపోండి అంటున్నా. మీరు
మీ వాదనతో సంబంధం లేదు.
మిరప చేను మీద మిడతల దండు పడ్డట్టు పడి ప్రజల్ని తప్పుదో పట్టించొద్దు.
పట్టుకొని రాపో, గవర్నమెంట్ పర్మిషన్ పట్టుకొని రాపో, గవర్నమెంట్ పర్మిషన్ పట్టుకొని రాపో,
వెళ్ళిపోండి ఇక్కడి నుంచి.
చెప్పాల్సిన అవసరం కూడా లేదు, మాకు వెళ్ళిపోతాం.
వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, వెళ్ళిపోండి సార్, మీరు వెళ్ళిపోండి.
గవర్నమెంట్ పర్మిషన్ పట్టుకొని రాపో. వినొచ్చిందా? వినొచ్చిందా? ఊళ్ళలోకి రావాల్సిన అవసరం లేదు. మీరు ఏమి ఇంకా చేస్తారు? ఏమి ఇంకా చేస్తారా?
మీరు ఏ చేసినా పర్లేదు, పక్క ఊరికి వెళ్ళండి, లేదంటే ఇక్కడ
పర్మిషన్ ఉందలేండి, పర్లేదు.
నీకే పర్మిషన్ చేస్తాము, ఊళ్ళలో తిరిగి చేస్తామని చెప్పండి.
చెప్పారు ఇప్పుడు.
ఎవరిచ్చారు? ఎవరిచ్చారు?
సార్ మీరు శక్తి లేదు,
ఎవరిచ్చారు? ఎవరిచ్చారు మీకు?
అవసరం లేదు, వెళ్ళండి మీరు. పెద్ద మనుషులు అయ్యారు, మీరు వెళ్ళండి, వెళ్ళండి, వెళ్ళండి. మీరు డిస్కస్ అవసరం లేదు, కాంట్రవర్సీ చేయొద్దు దీన్ని. నేను చెప్తున్నా, ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు జమ అయితే గొడవ పెద్ద అవుతుంది. అది వద్దు, వెళ్ళండి,
లేదు, మాకు అవసరం లేదు, మాకు అవసరం లేదు, చెప్పాల్సిన అవసరం లేదు.
వెళ్ళండి మీరు.
వ్యతిరేకం మాకెందుకు, మీకు ఇష్టం లేనప్పుడు మేము వెళ్ళిపోతాం.
ఎస్, వెళ్ళండి.